Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను ఫస్ట్ టైం చాక్లెట్ కేక్ చేశానండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు ఇక్కడ వీడియోలో చూస్తేనే అర్థమైపోతుంది ఎంత సాఫ్ట్గా స్పాంజీలా వచ్చింది అనేది కేక్. మరి నేను ఎలా కేక్ తయారు చేసుకున్నానో మీకు చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక బౌల్లోకి పిండిని జల్లించి తీసుకుందాం. అందుకోసం ఒక కప్ మైదా, మూడు టేబుల్ స్పూన్ల కోకో పౌడర్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని వీటన్నిటిని జల్లించి తీసుకుందాం. మనం ఏ ఫ్లేవర్ కేక్ చేసుకున్నా కానీ పిండిని ముందుగా ఇలా జల్లించుకోవడం ముఖ్యమండి. అప్పుడే మనకి కేక్ అనేది ఫ్లఫీగా స్పాంజీగా వస్తుంది. పిండి మొత్తాన్ని ఇలా జల్లించుకున్న తర్వాత ఒక స్పాచులాతో ఇలా పిండి మొత్తాన్ని కలిపేయండి, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేటట్లు. ఇలా కలుపుకున్న పిండిని ఒక పక్కన పెట్టేసి మరొక బౌల్ తీసుకొని అందులో one by fourth cup oil తీసుకోండి. ఆయిల్ అనేది ఏ ఫ్లేవర్ లేకుండా చూసుకోండి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నాను. అలాగే అరకప్పు పెరుగు, అరకప్పు చక్కెర కూడా వేసుకొని విస్కర్తో బాగా కలుపుకుందాం. ఇక్కడ నేను చెప్పే కొలతలన్నీ మెజరింగ్ కప్స్తో చెప్తున్నానండి. కేక్ చేయాలంటే కంపల్సరీ మెజరింగ్ కప్స్ అన్నీ ఉండాలి. పెరుగు ఎక్కడా తరకలు లేకుండా అలాగే చక్కెర కూడా పూర్తిగా కరిగిపోయేటట్లు కలుపుకుందాం. చూడండి, చక్కెర అంతా ఇలా బాగా కరిగిన తర్వాత ఇందులో ఒక అరకప్పు పాలు, నాలుగైదు చుక్కలు వెనిలా ఎసెన్స్ కూడా వేసి మరొక నిమిషం బాగా కలుపుకుందాం. పాలు, వెనిలా ఎసెన్స్ ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని వేసి స్పాచులాతో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకుందాం. మనం పిండిని వేసుకున్న తర్వాత కంపల్సరీ ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలపాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది పిండి.
చూసారు కదా, పిండిని ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇది ఒక పక్కన పెట్టేసి, నా దగ్గర కేక్ మౌల్స్ ఉన్నాయండి, కాకపోతే మీకు చూపిద్దామని నేను ఇలా స్టీల్ గిన్నె యూజ్ చేస్తున్నాను. ఇలా ఒక గిన్నె తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా ఇలా గిన్నెకి అప్లై చేసుకుందాం. ఆయిల్ ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక అర స్పూన్ పొడిపిండి తీసుకొని గిన్నె మొత్తానికి ఇలా స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా పిండి వేసుకోవడం వలన కేక్ రెడీ అయిన తర్వాత ఈజీగా డిమోల్డ్ అవుతుంది. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసిన పిండిని స్లోగా గిన్నెలో వేసుకుందాం. ఇలా పిండి మొత్తాన్ని వేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు ఇలా ట్యాప్ చేసుకుందాం, ఎందుకంటే ఎక్కడైనా ఎయిర్ బబుల్స్ ఉంటే అవి పోతాయి కనుక. ఇక్కడ నేను టెన్ మినిట్స్ నుండి ఫ్రీ హీట్ చేసుకుంటున్నానండి కుక్కర్ని. మంటను లో ఫ్లేమ్లో పెట్టి అలాగే కుక్కర్ మూతకున్న విజిల్ తీసేసి కుక్కర్ మూత లోపల గ్యాస్ కటర్ తీసేసి టెన్ మినిట్స్ నుండి ఫ్రీ హీట్ చేసుకుంటున్నాను. ఇలా ఒక స్టాండ్ పెట్టుకుందాం కుక్కర్ లోపల. అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న గిన్నెను కూడా పెట్టేసి కుక్కర్ మూత పెట్టుకొని ఒక నలభై నలభై ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో బేక్ చేసుకుందాం. నేను ఇక్కడ ఒక ముప్పై ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూస్తున్నానండి. ఇలా ఒక టూత్ పిన్ తీసుకొని ఒకసారి గుచ్చి చూడండి, కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయింది లేనిది తెలుస్తుంది. ఇక్కడ నాకు ఇంకా ఒక ఐదు నిమిషాలు పడుతుంది కాబట్టి మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుతున్నానండి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామా. చూడండి కేక్ ఎంత ప్లఫీగా స్పాంజీగా పొంగిందో. ఇక్కడ నాకు ఒక నలభై నిమిషాలకి కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిందండి. కుక్కర్లోంచి ఇది తీసేసుకుందాం. ఇంకా కేక్ కంప్లీట్గా చల్లారిన తర్వాతే గిన్నెలోంచి తీసేసుకోవాలండి, లేదంటే విరిగిపోతుంది. ఇక్కడ నాకు కంప్లీట్గా చల్లారింది. ఇప్పుడు నేను మీకు ఈ కేక్ తీసి చూపిస్తాను చూడండి. ఒక ప్లేట్లోకి నైఫ్తో ఇలా అంచులు వెంట లూజ్ చేసుకుంటే కేక్ ఈజీగా ఊడి వచ్చేస్తుంది.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఫ్లఫీగా స్పాంజీగా వచ్చిందో కేక్. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి, పర్ఫెక్ట్గా వచ్చింది. నేను ఫస్ట్ టైం చేసినా కానీ కేక్. మీరు కూడా నాలాగా ఫస్ట్ టైం అయితే ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ కేక్ని రెండు భాగాలుగా కట్ చేసుకొని నేను ఇక్కడ చాక్లెట్ సిరప్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర చాక్లెట్ సిరప్ ఉంటే వేసుకొని తినండి, లేదంటే ఇలా నార్మల్గా అయినా తినేయచ్చు. కేక్ మాత్రం సూపర్ టేస్ట్గా ఉంది. ఒక్కసారి ఇలా నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది మీరు ఫస్ట్ టైం కేక్ చేసినా కానీ. ఇక్కడ నేను చేసింది ఫస్ట్ టైమే, నాకు వచ్చి లేదా మరి మీకెందుకు రాదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు కానీ పర్ఫెక్ట్గా కుదిరితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి కేక్ ఎలా వచ్చింది అనేది. నేను ఇక్కడ కేక్ని రెండు భాగాలుగా కట్ చేసుకున్నాను కదా, ఒక భాగం పైన ఇలా చాక్లెట్ సిరప్ వేసి ఆ రెండో భాగాన్ని కూడా పైన పెట్టేసి దానిపైన కూడా చాక్లెట్ సిరప్ వేసి తీసుకుంటున్నానండి. మీకు కేక్ ఇంకొంచెం డెకరేటివ్గా కనిపించాలి అంటే కేక్ మౌల్లో కేక్ బ్యాటర్ వేసుకునేటప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, అంటే కాజు, బాదం అలాంటివి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే చాక్లెట్ కేక్ రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
అలా చేసుకోవడం వలన నా నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి.